Welcome to Telugu360. నేను మీ అనిల్. మనకు SC commission chairman Nagarigari preetham గారు అయితే ఉన్నారు. ఎలా చూస్తూ ఉన్నారు తెలంగాణను ఈ సంవత్సర కాలంలో నాశనం చేసి అటు మహిళలు ఎడతా ఉన్నారు, రైతులు ఎడతా ఉన్నారు. కేసీఆర్ మన ఫామ్ హౌస్లో ఉండి మాట్లాడిన తీరుని ఎలా చూస్తూ ఉన్నారు?
కేసీఆర్ గారు ఫామ్ హౌస్ నుంచి బయటికి రావట్లే కాబట్టి, వారికి బయట జరిగే లోకం ప్రపంచం గురించి తెలియదు కాబట్టి వారు అట్లా అంటున్నారు. వారి మాటలు నేను తప్పుగా అనుకోను. ఎందుకంటే నాలుగు గోడల మధ్యలో ఉండి వారి బాధను, మహిళలు బాధపడుతున్నారు, రైతులు బాధపడుతున్నారు అని ఓ గోడ దిక్కు చూస్తే మహిళలు, ఇంకో గోడ దిక్కు చూస్తే వీళ్ళు అట్లా కనిపిస్తున్నట్టున్నారు వాళ్ళకి. ఆయన బయటికి వస్తే, సమాజంలో బయటికి వస్తే, కేసీఆర్ గారు చీర కట్టుకొని బయటికి వచ్చినా మా బస్సులో ఫ్రీ.
కాదు, ఏదైతే కొడితే మామూలుగా కొట్టాము, మేము వస్తున్నాము మామూలుగా కొట్టాము, కొడితే కుంభస్థలాన్నే కొడతాం అన్నట్టు కూడా వ్యాఖ్యలు చేసి ఇవి ఎలా చూస్తారు?
అంటే సంవత్సరంన్నర నుంచి ఎట్లా కొట్టాలో ప్రాక్టీస్ చేసుకుంటూ కూర్చున్నారు వీళ్ళు. మిమ్మల్ని ప్రజలు గెలిపించింది ప్రజల పక్షాన నిల్చొని ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తే దాన్ని మాట్లాడమని చెప్పి ప్రజలు గెలిపించిండ్రు. ఎలా కొట్టాలి, ఏ షాట్ కొట్టాలి, సిక్సా స్వీపా అండర్ కవరా, ఇవి కాదు మీకు నేర్పించింది. కొట్టుడు కాదు బాయ్ సాబ్, కొట్టడానికి నువ్వు కొడతా అంటున్నావు. మా దగ్గర మా గల్లీలో ఉన్న మా కార్యకర్త సరిపోతాడు నిన్ను కొట్టడానికి.
ప్రజాపాలన అంటే ప్రజలు మోసం చేయడం అని అడుగుతా ఉన్నారు. ఇది ఎలా చూస్తా ఉన్నారు?
దేనికి మోసం చేసేది? దేనికి? మేమన్నా 3 ఎకరాలు ఇస్తామని ఇయ్యలేదా? KG to PG ఇస్తామని ఇయ్యలేదా? డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఇయ్యలేదా? ఏం చేసినామని చెప్పి మేము చెప్పి 2 లక్షలు 21 లక్షల మందికి ఇచ్చినాం.
2 లక్షలు
2 లక్షల రూపాయల రుణమాఫీ 21,65,689 మందికి ఇచ్చినాము. ఈ లెక్క కాదు అని అంటే బరిబత్తల తిరుగుతా రమ్మని చెప్పురి.
చాలా లెక్కలు అంటే కింద మీద చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీలు. అదేవిధంగా కులగణన కూడా అలానే చేసిర్రు. దాదాపుగా 160 కోట్ల రూపాయల అక్రమాలకి దారి తీసింది కులగణన అని చెప్తా ఉన్నారు కదా.
సకుటుంబ సర్వే పెట్టినోళ్ళు ఇంతవరకు గా రిపోర్టే బయట పెట్టాలి. అలాగే మాట్లాడే అర్హత ఎక్కడిది బ్రదర్? నేను అనేది మాట్లాడే అర్హత ఉండాలి కదా. అరే నేనేమంటున్నా, మీరు చెయ్యరు, చేసేటోళ్ళ మీద వాడు ఏడుస్తారు. ఎందుకు ఏడిచేది?
మనం ఆంధ్రాలో రెడ్ బుక్ చూస్తాము, ఇక్కడ పింక్ బుక్ కూడా తయారు చేస్తున్నారు అంటే రేవంత్ రెడ్డి చేసి అక్రమాల గురించి ఖచ్చితంగా అధికారంలోకి వస్తే ఆ పింక్ బుక్ ఓపెన్ చేస్తామన్నట్టు కూడా చెప్తా ఉన్నారు కదా.
మడిచి చలో మడిచి.